చెబుతాడు. ఎప్పుడు వరదొస్తుంది, ఎలా నీవు అడ్డుకట్ట వేయాలి అని, నీలో ఉన్నటువంటి నీచ నికృష్ట గుణాలను ఎలా ఒక్కొక్కటి ఎక్కడెక్కడ వంచలనో గురువు గారు పద్ధతిగా చెప్తారు. దాన్ని ఆశ్రయించు, శుభాన్ని పొందుతా ఉన్నాడు. కాబట్టి అప్పుడు యువక్రీతుడికి సమస్త విద్యలు కరతలామల కలములు ఎలా అవుతాయో చెబుతున్నటువంటి వాడికి ప్రకోశిస్తున్నటువంటి దుగ్రంలో నీవు చెప్పావు. పాండిత్యము నిరూపించుకోవడానికి ఎవరికన్ననో తనకు ఎక్కువ వచ్చునని చెప్పుకోవటానికి పనికొస్తుందేమో కానీ అంతకు మించి నిన్ను ఉద్ధరించటానికి మాత్రం పనికిరాదు. నాకు తెలుసు పాండిత్యం అంటే 10 మందిలో చెప్పుకుంటే నువ్వు గొప్పవాడు అనుకుంటావేమో, నిన్ను నువ్వు ఉద్ధరించుకోవడానికి పనికి రాదు. కాబట్టి తాను ఈశ్వరుడికి దగ్గరయ్యేలా ప్రవర్తించడానికి అది పనికి రాదు. కాబట్టి ఇప్పటికైనా నీకు అర్థమైంది కదా, కాబట్టి నా మాట విని గురుగారి దగ్గరికి వెళ్ళి చదువు నేర్చుకో అన్నాడు ఇంద్రుడు. అంటే అప్పుడు యువక్రీతుడు అదేమి కుదరదు, నాకు నీవు సమస్త విద్యలు వాసింప చేయవలసిందే అన్నాడు ఇంద్రుడితో మళ్ళీ. అనగానే వీడు మూర్ఖుడు, ఈ మూర్ఖుడు చెప్తే వింటాడా? వినడు, అందుకే వదిలేస్తాడు అని అన్నాడు. వదలడు అని ఇంద్రుడు తదాస్తు కాని అన్నాడు. యువక్రీతుడికి సమస్త విద్యలు కరతలామలకం అయ్యాయి. ఎలాంటి పనికిరాని విద్యలు వచ్చేసాయి. ఇప్పుడు గబగబా తండ్రి అయినటువంటి భరద్వాజుడి దగ్గరికి వెళ్ళాడు. నాన్నగారు, నేను తపస్సు చేయడం వలన నాకు సమస్త విద్యలు వచ్చాయి. నన్ను గురుముఖత నేర్చుకో నేర్చుకో అన్నావు, ఎన్నో మార్లు చెప్పావు. కానీ ఇవాళ అర్ధవసుడు, పరావసుడు, రైభ్యుడి దగ్గర విద్య నేర్చుకున్నారు వారి తండ్రి దగ్గర. నేను తపస్సు చేసి ఇంద్రుడి దగ్గర పొందాను విద్యను. వాళ్ళకి ఎంత వచ్చునో అంతకన్నా నాకు ఎక్కువ వచ్చు అన్నాడు ఈ యొక్క యువక్రీతుడు. అనగానే దాని వలన నాకు ఏమి వచ్చాయో తెలుసా నాన్నగారు? నేను అన్న విషయము తెలియబడాలి. చదువుకి పరమార్థం చదువుకోవడం వలన ప్రయోజనం ఏమిటి అంటే నాకు తెలిసినవి ఎన్ని ఉన్నాయో అని నాకు తెలియాలి. నాకు ఎన్ని తెలుసో అనుకుంటే చదువు లేని వాడిని గుర్తు. నాకెన్ని తెలుసో, నాకు తెలిసినంత ఎవ్వరికీ తెలియదు అన్నవాడికి చదువు లేదు అని అర్థం. నాకేం తెలుసండి, ఇంకా నేను చాలా నేర్చుకోవాలి, ఈ జన్మ సరిపోదు, నేర్చుకుంటూనే ఉంటాను అని ఏమీ తెలియని వాడి దగ్గరికి వెళ్ళి మాట్లాడతారు చూడు, ఆయన సర్వ విద్యలు వచ్చిన వాడని అర్థం. అలా చెబుతుంది శాస్త్రం, అలా పట్టుకో అని చెబుతుంది శాస్త్రం. కాబట్టి అన్నీ తెలుసన్న వాడికి అమావాస్య మరణం, ఏమీ తెలియని వాడికి ఏకాదశి మరణం అని సామెతలు రావడానికి కారణం ఇదే అని అనుకుంటాను అని అంటున్నారు. అన్నీ తెలిసినాడు ఏనాడు చేస్తాడు? అమావాస్య నాడు తెస్తాడు. ఏమి తెలియనాడు ఏం చేస్తాడు? ఏకాదశి నాడు తెస్తాడు. ఏకాదశి పరమ పవిత్రమైనటువంటి తిథి, ఆ రోజున రావాలి చావు. అలానే ఆ రోజు చావడానికి ప్రయత్నం చేయొద్దు బలవంతంగా, పాపం అవుతుంది. మంచి తిథి అట అని చెప్పి ఏకాదశి రోజు నాడు కష్టాలు ఉన్నాయని తెచ్చుకున్నావు అనుకో మృత్యువును, నరకానికి వెళ్ళిపోతావు. బహు జాగ్రత్త. కొన్ని కొన్ని విషయాలు మనుషులను అదో రకంగా నడిపిస్తుంటాయి. కాబట్టి జాగ్రత్త పట్టుకోండి.
అర్థం ఇవ్వగలిగినది అని వీటిని పరిశీలించడానికి నా జీవితం సరిపోదు. వీటినన్నింటినీ రచన చేసిన మహాపురుషులు ఎంతటి దార్శనికులు. చదువుకోవడానికి సమయం సరిపోవట్లేదు. ఇది అనుష్ఠానం ఎప్పుడు చేస్తాను? నాలో దుర్గుణములు ఎప్పుడు తెలుసుకుంటాను? ఎప్పుడు నేను భగవంతుని చేరుతాను? ఈ లోకంలో నేను ఎంతటి వాడిని అనుకున్నాడు. తేలికగా వచ్చేది ఒకటే అహంకారం. తగు జాగ్రత్తగా పట్టుకో. ఏది అంటే చాలా కష్టపడితే వచ్చేది ఒకటి ఉంది, వినయం. వినయాన్ని అలవాటు చేసుకోవాలి మనిషి, ఓర్పును అలవాటు చేసుకోవాలి మనిషి. ఎదుటి వారు చెప్పుతున్నాన్ని సావధానంగా వినడం అలవాటు చేసుకోవాలి. అంటే వినయంగా పరమ ఓర్పుతో వినడం అలవాటు చేసుకోవాలి. విద్య లేకపోవడం వల్ల వచ్చేది అహంకారం. నాకు అన్నీ తెలుసు అనే దాంట్లో వచ్చేది అహంకారం. నాకేమి తెలుసయ్యా అనే దాంట్లో వచ్చేది వినయం. అన్నీ తెలుసుకోవాల్సి ఉన్నాయని తెలుసుకునేవాడు నాకు ఏమీ తెలియదేమిటి అని అనుకుంటాడు. కనుక అహంకారం ఉంటుందని అన్నారు. అందుకే చూడండి, మనిషి దగ్గర ఎంత దారుణమైన లక్షణం ఉంటుందో. ఎవరైనా వచ్చి మనిషిని పట్టుకొని, అయ్యా నువ్వు లక్ష్మీవంతుడు అయ్యా, నువ్వు చాలా కోటీశ్వరుడు అయ్యా, లక్ష్మీపుత్రుడు అయ్యా నువ్వు అన్నారనుకో, ఏమంటారు? ఏముందండి, అప్పులన్నీ కట్టిస్తే ఏం మిగులుతుంది, ఏమీ లేదు, ఏముంది, ఏమీ లేదయ్యా అని మాట్లాడుకుంటాడు. అంటే ఈయన వచ్చి ఏమన్నాడు? నువ్వు లక్ష్మీపుత్రుడవయ్యా, నువ్వు కోటీశ్వరుడవయ్యా అన్నాడు. అనగానే ఏమంటున్నాడు? ఏమీ లేదయ్యా అని ఊరుకుంటున్నాడు. ఇంకో వ్యక్తి వచ్చి ఇంకొకరిని అంటాడు, ఏమని? నీకేం తెలుసయ్యా, నీకేమీ తెలియదు, నువ్వు ఊరుకో. ఏమన్నావు? నాకు తెలియదా? నాకు తెలిసిన దానిలో నీకు అర్థమన్నా తెలుసా? పావువంతనే తెలుసా? నాకు తెలియదంటే ఏమీ లేదు, అన్నీ తెలుసు నాకు అంటాడు. అంటే దీని అర్థం నీ దగ్గర సరస్వతి లేదయ్యా అంటే ఉంది అంటాడు. నువ్వు లక్ష్మీపుత్రునివయ్యా అంటే నేను పరమదరిద్రునయ్యా అంటాడు. అంటున్నాడా లేదా? ఏమనాలి? నువ్వు మంచి గొప్ప లక్ష్మీపుత్రునివయ్యా అనే, అవునండి, పరమేశ్వరుడు ఇచ్చిన కాడికి నాకు ఆస్తులు ఉన్నాయి, అప్పులు ఉన్నాయి, పరమ సంతోషంగా బ్రతుకుతున్నాను, చాలు ఈ జన్మకిది అన్నవాడు లక్ష్మీపుత్రుడు అవుతాడు. అలా కాకుండా చాలా మంది చెప్పే సమాధానం ఇదే, ఆ అబ్బే ఏముందండి, ఈ అమ్మాయి ఆ ఈఎంఐ, ఆ కారులోను ఇల్లులోను, అది తాకట్లో ఉంది, ఇది తాకట్లో ఉంది, ఇవన్నీ పోను నెలకు 1,00,000 సంపాదిస్తున్నా, అన్ని ఈఎంఐల కిందకి వెళ్ళిపోతుంది, ఏమీ మిగలట్లేదు, ఏం సంపాదన ఉంది, ఏమీ లేదు. ఇలా కోరుకోవద్దు ఎప్పుడు కానీ మనుషులు. ఉన్న దాంట్లో తృప్తిగా ఉండడం కోరుకొని నేర్చుకో అని చెబుతుంది మహాభారతం. అలా అహంకారం రాకూడదు. కాబట్టి దానిని మెల్లమెల్లిగా నిదానం చేసేయాలి అని తెలుసుకొని గురువు మాట్లాడుతుంటాడు. దానికి అనుగుణంగా శిష్యుడు మారుతుంటాడు. ఇద్దరి మధ్య ఒక అనుబంధం ఉంటుంది. గురుముఖతగా నేర్చుకున్నటువంటి విద్య వలన అహంకారం నశిస్తుంది. అహంకార నాశనమునకు గురువారి దగ్గర కూర్చొని వినాలి. కాబట్టి గురు శిష్య సంబంధములో శిష్యుడు ఎదురుగుండా కూర్చొని గురువారి దగ్గర మెల్లమెల్లగా వింటూ ఆలోచిస్తూ, నా దగ్గర ఈ దోషం ఉన్నది, నేను ఇలా మారాలి అనుకొని అన్వయం చేసుకొని మారుతాడు. కానీ నీవు అన్నీ నేర్చుకొని వచ్చానంటున్నావు కాబట్టి నీవు ఒక పని చెయ్యి. రైభ్యుడు ఉన్న ఆశ్రమం దగ్గరికి నువ్వు వెళ్ళవద్దు. ఎందుకు వెళ్ళవద్దని అంటున్నానో తెలుసా? ఆయన గురువు, ఆయన కొడుకులు ఇక్కడ చదువుకుంటున్నారు. నీది అహంకారం, వాళ్ళది వినయం. విద్య వినయంతో ఇస్తుంది. విద్య వినయాన్ని ఇవ్వాలి, విద్య సంస్కారాన్ని ఇవ్వాలి. కానీ వాటి విద్యలు ఏమిస్తున్నాయి? అసంస్కారాన్ని ఇస్తున్నాయి, కుసంస్కారాన్ని ఇస్తున్నాయి. ఈనాటి విద్యలు తల్లిదండ్రులను గౌరవించమని ఏ విద్యాలయంలో చెప్తలేరు నాకు తెలిసి. ఇంటికి వెళ్ళిన తర్వాత నీ తండ్రికి దండం పెట్టు, నీ తల్లికి దండం పెట్టి నీ తల్లిదండ్రుల పాదాలకు నమస్కరించి పొద్దున్న లేచి స్కూల్కి రారా అని చెప్పట్లేదు. ఏమన్నా హోంవర్కులు ఇచ్చి ఇంట్లో రాస్తున్నారు, స్కూళ్ళలో రాస్తున్నారు. వాడికి అసలు కాసింతైనా రెస్ట్ ఇస్తలేరు. దానికి తల్లిదండ్రులు ఏమవుతున్నారు? అబ్బో నా కొడుకు చూడండి, ఇంటికి వచ్చి బుక్కు బట్టి ఎంత గొప్పగా రాసుకుంటున్నాడో, ఎంత గొప్పోడైతాడో నా కొడుకు రేపు పొద్దున. అయితాడు, నిన్ను తీసుకెళ్లి అనాథాశ్రమంలో పెట్టడానికి తయారవుతాడు, నిన్ను తీసుకెళ్లి రోడ్ల మీద విడిచిపెట్టడానికి తయారవుతాడు. తల్లిదండ్రులు అనాథాశ్రమంలో వదలొద్దని ఏ పాఠశాలలో పాఠ్యాంశం చెప్తున్నారు? రాముడి గుణాలు ఏ పాఠశాలలో చెప్తున్నారు? ఎక్కడలే. కాబట్టి రైభ్యుని ఆశ్రమంలో చదువు వినయాన్ని నేర్పుతుంది, సంస్కారాన్ని నేర్పాల చదువు అని ఆయన అన్నాడు. అక్కడ వాళ్ళు ఉంటారు. రైభ్యుని యొక్క ఆశ్రమానికి ఆయన కుమారులైనటువంటి అర్ధవసుడు, పరవసుడు ఉన్నారు. పరవసునికి ఒక భార్య ఉంది, ఆమె పేరు కృష్ణ. ఆమె మహాసుందరాంగి. ఆమె పువ్వులు కోసుకునేందుకు బయటకు వచ్చింది. యువక్రీతుడు అక్కడికి వెళ్ళాడు. యువక్రీతుని చదువు తనని తాను ఉద్ధరించుకోవడానికి పనికిరాని చదువు అయిపోయిందనడానికి ఇది కారణం. ఆ చదువు వలన పరకాంతను ఎలా చూడాలో ఆయనకు రాలేదు. చదువుకున్నాడు బుక్కులు, జ్ఞానం వచ్చింది, పరకాంతను ఎలా చూడాలనో తెలుసుకోలేకపోయాడు. అందువలన ఆ పరకాంతను ఎలా చూడాలో పద్యంలో చెప్పబడింది, కానీ పరకాంతను ఎలా చూడాలో అనుష్ఠానములోకి రాలేదు. పద్యంలో ఉన్నది కానీ దాని అనుష్ఠానం అర్థం కాలే. అర్థాన్ని వివరించాలంటే గురువు ఉండాలి. అందుకని తను చదువుకున్న చదువు తనను ఉద్ధరించడానికి పనికిరాలే. అందుకని అక్కడ ప్రమాదం ఏర్పడింది. ఇప్పుడు ఆమెను చూశాడు యువక్రీతుడు. చూసి ఆమె రైభ్యుని కోడలని తెలిసి, తనతో పాటు చదువుకుంటున్న పరావసుని భార్య అని తెలిసి ఆమె యందు మరలుకోని కోరరాని కోరిక కోరాడు. మామగారి నుంచి దూరంగా ఉన్నాను, ఈ ధూర్తుడు ఏమి ప్రమాదమైనా చేష్టితం చేస్తాడోనని అప్పటికి అంగీకరించినట్టు నటించింది. ఆవిడ లోపలికి వెళ్ళిపోయింది. కృష్ణ వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళి మామగారికి విషయాన్ని చెప్పింది. ఎవరా మామగారు? రైభ్యుడు. అప్పుడు భరద్వాజుని కుమారుడైనటువంటి యువక్రీతుడు ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నాడు, నాయందు చూడనటువంటి చూపులతో చూస్తున్నాడు, నన్ను అడగకూడనటువంటి కోరిక అడిగాడు, అతడు నా పొందు కోరాడు అని చెప్పింది మామగారికి. చెబితే వెంటనే రైభ్యుడు ఆగ్రహాన్ని చెందాడు. ఆయన తన జటను ఒకదానిని పెరికి మంత్రించి యజ్ఞగుండంలో
Hare Krishna, Hare
వేశాడు. అందులోంచి ఒక రాక్షసుడు బయటకు వచ్చాడు. వేరొక జటను పెరికి మళ్ళీ వేసి మళ్ళొక మంత్రాన్ని చెప్పాడు. అందులోంచి ఇంకొక సుందరాంగి బయటకు వచ్చింది. మీరిద్దరు వెళ్ళి ఆ భరద్వాజ కుమారుడైనటువంటి యువక్రీతుడిని నశింపజేయండి అన్నాడు. ఇప్పుడు ముందు ఆ సుందరాంగి వచ్చింది. తను చదువుకున్న విద్య తనలోని దుర్మార్గపు కోణమును, దృష్టికోణమును మారడం వలన తొక్కగలిగిన
Hare Krishna,
శక్తిని పొందటానికి ఉపాయుక్తమైంది కాదు. అందువలన ఆయన తొందరగా మళ్ళీ ఆ సుందరాంగికి వశుడయ్యాడు. ఆమె వచ్చి కమండలం ఇమ్మమన్నది. ఆయన తన చేతిలో ఉన్నటువంటి కమండలం ఇచ్చాడు. ఎప్పుడైతే కమండలం ఇచ్చినాడో, ఎప్పుడైతే ఆమె ఆ కమండలం సృజించిందో ఆయన శౌచం పోయింది, పవిత్రత పోయింది. శౌచం పోగానే అతను సంహరించడానికి రాక్షసుడు వెంటబడ్డాడు. ఇతడు భయపడి పరిగెత్తి పరిగెత్తి తన తండ్రి భరద్వాజుని అగ్నిశాలలోకి చేరి అక్కడ దాక్కున్నాడు. అక్కడికి రాక్షసుడు వెళ్ళి అతన్ని పొడిచి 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 చంపేశాడు. యువక్రీతుడు మరణించాడు. ఇప్పుడు ఆయన పొందిన చదువు, ఆయన నేర్చుకున్న చదువు ఆయన ఉద్ధరించడానికి పనికి రాలేదు. ఆయన పాడైపోవడానికే పనికొచ్చిందా రాలేదా? ఎక్కడికి వెళ్ళి చదివాడు? తపస్సు చేశాడు, గొప్ప తపస్సు చేశాడు. గురుముఖంగా నేర్చుకోరా అంటే నేర్చుకోలేదు, తపస్సు చేశాడు. ఇంద్రుడు కూడా చెప్పాడు, ఇలా ఇస్తే విద్య ప్రకాశించదు, నీకు పెద్ద ప్రమాదాన్ని తీసుకొస్తుందని కూడా చెప్పాడు ఇంద్రుడు. ఎన్నో రకాలుగా చెప్పాడు. విన్నాడా? వినలే. ఇవాళ కూడా మనం ఏం చేస్తున్నాం? పెద్ద పెద్ద ర్యాంకులని, పెద్ద పెద్ద చదువులని, గొప్ప గొప్ప కాన్వెంట్ స్కూళ్ళల్లో లక్ష లక్షలు పోసి మొదటి ర్యాంకు రావాలని పిల్లలకు పెద్ద పెద్ద ఒత్తిడి పెట్టి చదివిస్తుంటే వాడు డిగ్రీకి వచ్చేసరికి పిచ్చోడైపోతున్నాడు. ఆ అమ్మాయి ఇంటర్కి వచ్చేసరికి ఆ ప్రెషర్ తట్టుకోలేక ఉరేసుకొని చస్తున్నారు. ఎలా? మా అమ్మ నాన్న ఇన్ని లక్షలు ఖర్చు పెట్టారు, నాకు ర్యాంక్ వస్తుందో రాదు, నేను పాస్ అవుతానో లేదు, పాస్ అవుతే నచ్చదు, వాళ్ళు ఇన్ని లక్షలు కట్టారు, నాకు ర్యాంకు రావాలి అని ఆలోచన చేసుకొని ఉరేసుకొని చస్తున్నారు. బిల్డింగ్ల మించలు దూకి చస్తున్నారు. కారణం నీ అతి విద్య వల్ల, అతి చదువు వల్ల.
చదువుకోనివ్వండి, పాస్ అయితే చాలు పిల్లలు. దేంట్లో ఫెయిల్ కావద్దు, జీవితం అనే పరీక్షలో ఫెయిల్ కావద్దు పిల్లవాళ్ళు. అది నేర్పు ఫస్ట్, అది నేర్పించు ముందుగా. జీవితం అంటే ఏం నేర్పాలి? పెద్దల యందు అనువుగా ఉండవని చెప్పాలి. జీవితంలో ఫెయిల్ గారు ఇలాంటి వారు. జీవితం అనే పరీక్షలో ఫెయిల్ కాకుండా ఉండాలంటే పెద్దలకు తల వంచి నమస్కరించడం అలవాటు చేస్తే దీనివల్ల ఏం జరుగుతుంది? నువ్వు తల వంచి నమస్కరించగానే ఒక జ్ఞాని ఎదురయ్యాడు అనుకోండి నీకు, నువ్వు తల వంచి నమస్కరించగానే ఆయన నాలుగు మంచి మాటలు చెప్తాడు. అమ్మాయి, చాలా మంచి లక్షణం ఉంది నీ దగ్గర, మంచి గొప్ప సరస్వతి పుత్రిక అవుతావు, కానీ ఇలా చేయమ్మా, నువ్వు రోజు తల్లిదండ్రులు సేవిస్తుండమ్మా, నీ గురువులను పూజిస్తుండమ్మా, ఎప్పుడు ధార్మికమైనటువంటి ఆలోచనలు పెట్టుకోమ్మా, అధార్మికమైన ఆలోచనలు పెట్టుకోకమ్మా అని ఈ గురువు గారు తల వంచి నమస్కరించినందుకు చెప్పాడు, నీలో ఉన్న సద్గుణాన్ని బట్టి. దీనివల్ల జీవితం అనే పరీక్షలో ఫెయిల్ కాదు తను. మీరు ఇంకొకటి కూడా గుర్తుపెట్టుకోండి, అంటే నేను విద్యను తక్కువ చేసి చెప్పట్లే, విద్య ఎలా యువక్రితుడు చేసుకొని ఎలా భ్రష్టు పట్టిపోయాడో అలాంటి విద్య గురించి మాట్లాడుతున్నా. చదువు లేకపోయినా సంస్కారాన్ని అందించండి మీ పిల్లలకు. దానివల్ల చదువుకున్నటువంటి మూర్ఖులకే సంస్కారం నేర్పుతారు చదువులేని మీ పిల్లలు. చదువులేని పిల్లలు సంస్కారాన్ని పొందితే చదువుకున్న మూర్ఖులకు చదువులేని పిల్లలు సంస్కారాన్ని ఇస్తారు. వాళ్ళు చేతులు కట్టుకొని వింటుంటారు. చదువుకొని పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకు ఎందుకు ఆ ఉద్యోగాలలో వాళ్ళ ప్రెషర్ తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకోవడానికి సిద్ధపడుతుంటారు. అలాంటి వాళ్లకు నీలాంటి సంస్కారం ఉన్న వాళ్ళు ఎక్కడో నాలుగు మంచి విషయాలు చెప్తున్నారంటే డబ్బులు కట్టి మరీ వెళ్ళి కూర్చొని విని జీవితాల్ని కాపాడుకుంటున్నారు. ఇవాళ రాలేదా? ఎన్నెన్ని వస్తున్నాయి? చాలా క్లాసులు వచ్చేస్తున్నాయి. ఎంతమంది వెళ్ళి వింటున్నారు? కొందరు డబ్బున్న వాళ్ళు అయితే వాళ్ళకు డబ్బులు ఇచ్చి ఇంటికి తెప్పించుకొని పర్సనల్ క్లాసులు చెప్పించుకుంటున్నారు ప్రెషర్ ఓడగొట్టుకోవడానికి. ఏ నీ చదువు ఇవ్వలేదా ప్రశాంతతను? యువకృతుడికి ఇచ్చిందా? ఇవ్వలే. ఇలాంటి చదువులు చెప్పించకండి. అందుకే పూర్వం చదువు చెప్పడం అన్న మాటకు అర్థం కేవలం చదువు చెప్పడం ఒక్కటే కాదు. చదువు చెప్పేటప్పుడు ఉపాధ్యాయుడు చదువుతో పాటుగా సంస్కారం అందించేవాడు. ఔషధం పథ్యము రెండు కలిపి నడిస్తే రోగం నయమవుతుంది, లేకపోతే అప్పటికి నశించి రోగ లక్షణం నయం కాకుండా ఉండిపోతుంది. గురువుగారు చెప్పే చదువుకుండే లక్షణం ఏమిటంటే అందులో పథ్యం ఉంటుంది, ఔషధం ఉంటుంది. ఔషధం పద్యం, ఆచరణ పథ్యం. అరే నాన్న, దీన్ని ఇలా ఆచరించు. నిన్నటి రోజున ఒక విషయం చెప్పాము, మీరు ప్రతిరోజు మీ ఇష్టదైవాన్నో లేదా ఒక మీ దీపాన్నో స్నానం ఆచరించి కూర్చొని తదేకంగా రోజొక్క నిమిషం చూస్తుండని చెప్పాము. దాన్ని సాధన చేయమని చెప్పాము. దాన్ని కొంతమంది సాధన చేశారు, చేసి దాన్ని పంచుకున్నారు కూడా.
సాధన ఇలా వెళ్ళిపోతుంది. అలా కాకుండా నీకు నువ్వే కూర్చున్నావు అనుకో, అక్కడ కూర్చున్న గంట సేపు కనురెప్ప వేయకుండా ఉన్నావు అనుకో, కళ్ళు పోతాయి. అలా గురుముఖంగా నేర్చుకున్నావు అనుకో, ఈరోజు నిమిషం, రేపు 2 నిమిషాలు, ఎల్లుండి 3 నిమిషాలు, ఇలా చేస్తూ చేస్తూ పోతే ఓ 6 నెలల తర్వాత గంట చూడగలవు నువ్వు. ఈరోజు ఒంటి కాళ్ళ మీద 10 నిమిషాలు నిలబడ్డావు అనుకో, రేపు 20 నిమిషాలు నిలబడు, రేపు నిమిషం పెంచుకో. అలా చేస్తూ సాధన చేస్తుండేది పథ్యము ఔషధము రెండు కలిపి చెప్తారు గురువుగారు. కాబట్టి ఎక్కడైనా ఇంత కలిసి నడిస్తేనే గురువుగారు చెప్పే చదువుకుండే లక్షణం అది. దానితో పాటుగా ఇంత నేర్చుకున్నవాడు సమాజానికి బరువు కాకుండా 10 మందికి పనికొచ్చేవాడుగా తయారవడానికి కావలసిన సంస్కారం కూడా గురువుగారు ఇస్తారు.